హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి పోఖర్ని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇంతవరకు అయితే ఎవరు తెలుగులో దీని గురించి వీడియో చేయలేదు. ఫస్ట్ టైం నేనే వీడియో చేస్తున్నాను. ఈ ఛత్రపతి శివాజీ స్టాచ్యూ పక్కన నుంచి ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీలో మనం ముందుకు వెళ్ళిపోవాలా. ఇట్టా స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే మనకైతే టెంపుల్ వచ్చేసిద్ది. పర్బానీ నుంచి పోకర్నికి అయితే ఒక 18 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ ప్రైవేట్ ట్రాన్స్పోర్టు రెండు అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మొత్తం చెప్తాను. ఈ ఆలయాన్ని అయితే 1588లో డక్కన్ రెడ్డి నిర్మించారనమాట. 14, 17 శతాబ్దాల నాటి శాసనాలు మరియు ఒక తెలుగు శాసనాలయ గోడలపై కనిపిస్తాయి. టెంపుల్ ఎంట్రన్స్ అయ్యే ముందైతే మనకిట్ట రెండు పక్కల స్తంభాలు ఉంటాయి అన్నమాట. వైట్ కలర్లో పెద్ద పెద్ద స్తంభాలు ఉంటాయి. ఈ స్తంభాలన్నీ దాటుకొని ముందుకెళ్ళామంటే మనకైతే టెంపుల్ వచ్చిద్ది. అప్పట్లో ఒక రాజు కుమార్తెకి కళ్ళు కనిపించకపోతే ఈ స్వామికి మొక్కుకున్నాక ఆ రాజు కుమార్తెకి కళ్ళు వస్తాయి అన్నమాట. రాజకుమార్తెకి కళ్ళు వచ్చినప్పటి నుంచి ఇక్కడైతే ఆలయం నిర్మించారనమాట. అట్టనే చాలా గట్టిగా నమ్ముతారు. ఇక్కడ టెంపుల్కి వచ్చి ఏమన్నా మొక్కుకుంటే జరుగుతాయని ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చాలా దృఢంగా నమ్ముతారు. టెంపుల్ వరకు అయితే కెమెరా పర్మిషన్ ఉంది, కానీ గర్భగుడిలోకి వెళ్ళడానికి అయితే పర్మిషన్ లేదు. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ ముందు అయితే మనకి షాప్స్ ఉన్నాయి. ఈ లైన్ మొత్తము షాప్స్ అనమాట కనిపించేవన్నీ. కానీ టెంపుల్ ముందు అయితే చాలా విశాలవంతంగా ఉంది. చాలా స్పేస్ ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ అందరూ మ్యాక్సిమం మరాఠీలోనే మాట్లాడుతున్నారు. హిందీ కూడా చాలా తక్కువ మందికి వస్తుంది అనమాట. ఇక్కడైతే కొబ్బరి బొండాలు, లక్ష్మీ నరసింహస్వామి పటాలు, తాయెత్తులు ఉన్నాయి. అలాగే ఎదురుగానే చెప్పుల స్టాండ్ ఉంది. ఈరోజు ఉగాది అయ్యేసరికి మెయిన్ చాలా రష్గా ఉంది టెంపుల్. చూడండి ఎంతమంది ఉన్నారు అయితే. ఇక్కడైతే భజన కార్యక్రమం జరుగుతుంది. చిన్నపిల్లలు కూడా భజన చేస్తున్నారు ఇక్కడ. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అయితే అందరూ ఉన్నారు. నేనైతే దర్శనానికి వెళ్ళడానికి క్యూ లైన్లో అయితే వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తా అలా భజన కార్యక్రమాన్ని చూస్తున్నాను. టెంపుల్కి ఎంట్రన్స్లో వెళ్ళేటప్పుడు అయితే ఇట్లా గోడ మీద అయితే శివుని పెయింటింగ్ ఉందన్నమాట. అట్టనే అటుపక్క లక్ష్మీ నరసింహస్వామి పెయింటింగ్ ఉండిద్ది. ఇదైతే మొత్తం రేకులతోనే నిర్మించారు. చుట్టూ ఇలాగే ఉంటదన్నమాట. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్లో మనకైతే శివుని లింగం ఉంటుంది. శివుని లింగం దర్శనం అయిపోయాక ఇట్లా మనం లైన్లో అయితే వెయిట్ చేయాలా.
జెంట్స్ని ఒకసారి, లేడీస్ని ఒకసారి అయితే పంపిస్తారు. మ్యాక్సిమం అయితే 6 to 7 numbers అయితేనే లోపలికి అలౌ చేస్తారు. ఎదురుగా కనిపించేదే శివలింగం అన్నమాట. శివలింగం వెనక వినాయకుని విగ్రహం ఉంది. ఇక్కడ దర్శనం అయ్యాకే మనకి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి అయితే ఎంట్రీ ఉంటుంది అనమాట. ఫస్ట్ మెయిన్ ఇక్కడ దర్శనం అయిపోవాలి. బుడ్డదైతే కెమెరాకి అడ్డం వస్తుంది. ఆ నాప్కిన్ తీసుకొని ఇసురుతూనే ఉంది అదైతే. అక్కడ ఒక చిన్న హోల్ టైప్లో కనిపిస్తుంది కదా, దాంట్లో నుంచే లోపలికి వెళ్ళాలన్నమాట. అదిగో అట్టా కింద కూర్చొని వెళ్ళాల లోపలికి. అలా మనం లోపలికి వెళ్ళాక మనకైతే లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కనిపిస్తుంది అనమాట. విగ్రహం చేతిలో అయితే చూడండి, ఒక చేతిలో అయితే శంఖమును, ఒక చేతిలో అయితే చక్రం ఉంది, కనిపిస్తుంది కదా. నాకైతే శంఖం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. పూజారి అయితే చాలా బిజీగా ఉన్నారు కాబట్టి నేను రికార్డ్ చేసేదైతే ఫస్ట్ చూడలేదు, కానీ లాస్ట్లో చూసేసి అయితే కెమెరా బంద్ చేసేసారు. ఈ గర్భగుడి లోపలైతే మహా అయితే ఒక 10 నంబర్సే పడతారు, అంతకన్నా ఎక్కువ మంది పట్టరు. గోలాసురుడిని చంపిన తర్వాత నరసింహస్వామి అంట 7 పవిత్ర నదుల సప్త గంగా జలం నీటిని ఇక్కడ కుమ్మరిచ్చాడనమాట. కాబట్టి దానివల్ల ఏంటంటే ఎండాకాలంలో కూడా ఇక్కడైతే వాటర్ ప్రాబ్లమే ఉండదంట, ఎప్పుడు నిత్యం వాటర్ దొరికిద్ది అనమాట. గర్భగుడి ముందు భాగంలో అయితే స్వామివారిది పట్టు మంచం ఉండిద్ది అనమాట. సో ఈరోజు రష్ ఎక్కువ ఉండటం వల్ల అది క్లోజ్లో ఉంది. సో దాన్ని అయితే నేను మీకు చూపించలేకపోతున్నాను. సో అలాగే టెంపుల్ చుట్టూ కొన్ని విగ్రహాలు కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe the channel.